హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మా రాయలసీమ స్టైల్లో మేము చికెన్ కర్రీ ఎలా చేస్తామో ఈ వీడియోలో అయితే చూసేయండి. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి. మా రాయలసీమ స్టైల్లో మేము చేసే పద్ధతి మీకు నచ్చినట్టుంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వంట రాని వాళ్ళు కానీ ఇలా ఈజీగా చేసుకోవచ్చు. అసలు మాకు బాగుంటుంది. మా రాయలసీమ స్టైల్లో మేము ఏ చేసుకున్న ఇలా సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేసుకుంటామో చూసేయండి. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక మూడు స్పూన్లన్నా నాలుగు స్పూన్లన్నా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ చిన్న సైజు రెండు ఆనియన్స్ తీసుకొని ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ అనేది కొంచెం ఈ విధంగా ఎగితే చాలు. ఆనియన్స్ ఒక మూడు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ పచ్చిమిర్చి కరివేపాకు కాస్త వేగనివ్వండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కరివేపాకు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు టమోటా అయితే వేసుకోవాలి. టమోటాలు రెండు చాలు, రెండు మీడియం సైజు టమోటాలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి టమోటా. ఇప్పుడు ఈ టమోటా అనేది ఆయిల్లో కాస్త బాగా వేగనివ్వండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. టమోటా అనేది తొందరగా ఉడికిపోతుంది సాల్ట్ వేసుకుంటే. ఇప్పుడు ఇందులో మనము అల్లం పేస్ట్, మీరు అల్లం పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ నేను ప్యాకెట్లో ఉండేది వేసుకుంటున్నాను, ఇంట్లో ఉంది కదా అని వేస్ట్ కాకుండా ఇలా చేస్తున్నాను. నేను లేదంటే మామూలుగా అప్పటికప్పుడు దంచి వేసుకుంటాను ఏ కూరాకులైనా. ఇప్పుడు ఇది డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకున్నాను కాబట్టి ఇంకా వేస్తాను, అదే వేస్తాను. మీరు అప్పటికప్పుడు దంచైనా వేసుకోండి, లేదంటే ఇలాగనే ప్యాకెట్లో ఉండే ప్యాకెట్లో ఏదైనా వేసుకోండి. అల్లం పేస్ట్ కూడా ఒక్క స్పూన్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ కాస్త పచ్చి వాసన పోయినాక కాస్త వేగనివ్వండి. ఎప్పటికైనా అల్లం పేస్ట్ వేస్తాను, మిగతాటన్నీ వేసుకోవద్దు. కొంచెం పచ్చి వాసన పోయినాక కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు చికెన్ అనేది ఇది ముందుగా మనము శుభ్రంగా వాష్ చేసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు కలిపెట్టుకోవాలి. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ముందు ఇలాగ కలిపెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కడాయిలో వేసుకోవాలి. అల్లం పేస్ట్ అనేది కొంచెం పచ్చి వాసన పోయిందాక చికెన్ వేసుకొని బాగా కలిపుకొని ఇలాగా మూత పెట్టేసుకోండి. ఇంకా చికెన్లో వచ్చే వాటర్ అనేది సరిపోతు సరిపోతుంది. కానీ కొంచెం పులుసు ఉండగా ఉండాలి అనుకునే వాళ్ళు కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండాలి. చికెన్ కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులో మనం కారం పొడి వేసుకోవాలి. కారం పొడి అనేది మీరు ఎంత తిన తింటారో అంత చూసి వేసుకోండి. ఇక్కడ నేను రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ కారం పొడి వేసుకున్నాను. సరిపోకుండా మళ్ళీ లాస్ట్ అయినా చూసి వేసుకోండి. ఒకేసారి కారం ఎక్కువ వేసుకున్నారనుకో తినలేరు కదా, ఎందుకైనా మూడు స్పూన్లు కానీ రెండు స్పూన్లు కానీ కారం పొడి వేసుకొని ఇప్పుడు కారం పొడి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. చికెన్లో ఎక్కువగా ఎక్కువ వాటర్ వేసుకోకండి, బాగుండదు మరి. ఇక్కడ మనం ఆల్రెడీ చికెన్ ఉడికించేటప్పుడే కొద్దిగా వాటర్ వస్తాయి కదా చికెన్లో, ఇంకా మనం మిగతా కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ లేకుండా. ఇప్పుడు చికెన్ బాగా ఉడికిపోయింది. ఇంకా లాస్ట్లో కొంచెం ధనాల పొడి వేసుకుందాము. వేయించి పొడి పెట్టుకున్న ధనాల పొడి అది వేసుకుంటేనే బాగుంటుంది ప్యాకెట్లో కంటే. ఇప్పుడు ధనాల పొడి రెండు స్పూన్లు వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మనం ఒక్క స్పూన్ చికెన్ మసాలా వేసుకుందాం. ఇంకా అంతే, ఏం మసాలా అయితే వద్దు, ఇలా చేసుకుంటే బాగుంటుంది. చికెన్ మసాలా ఒక్క స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇదే అండి, సింపుల్గా ఏం మసాలా లేకుండా, ఎక్కువ మసాలా లేకుండా ఈజీగా చేసుకునే కర్రీ చికెన్ కర్రీ. ఇక ఇప్పుడు అన్నీ బాగా సరిపోయిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగా బాగా కలుపుకోండి, సరిపోతుంది. లాస్ట్కి ఫైనల్ ఇలా ఉంటుంది మన చికెన్ కర్రీ. చాలా ఈజీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఎవరైనా బ్యాచిలర్స్ కానీ చేసుకునే వాళ్ళైతే ఇలా మా రాయలసీమ పద్ధతిలో ఈజీగా ఇలా చేసుకుంటాము, కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.